అనమాట. ఓం నమో నారాయణాయ. ఇవాళ మనము దుర్గాశక్తి మన లోపల జాగృతి అయినప్పుడు మనకు ఎలాంటి సిమ్టమ్స్ ద్వారా తెలుస్తుంది అనేది వీడియో అనమాట. దుర్గాశక్తి ఆ, చాలా దేవీ దేవతలు మన శరీరంలో కొలువై ఉంటారండి. షట్చక్రాలలో ఒక్కొక్క చక్రం లోపల ఒక్కొక్క కమలం పువ్వు ఉంటుంది. ఒక్కొక్క కమలం పువ్వుకి కొన్ని దళాలు ఉంటాయి. ఒక్కొక్క దళం మీద ఒక్కో దేవత ఆసీనురాలై ఉంటుంది. మళ్ళీ ఆ కమలం పువ్వు మధ్యలో ఇంకో దేవత ఆసీనురాలు ఉంటాయి, ఆసీనురాలై ఉంటుంది. అట్లా ఒక్కొక్క చక్రంలో కొన్ని దళాలు ఉంటాయి. ఇప్పుడు మూలాధార చక్రంలో నాలుగు దళాలు ఉంటాయి. అట్లనే ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క దళం ఉంటాయి. అలాగే సహస్రార చక్రంలో వెయ్యి దళాలు ఉంటాయి. అంటే మన శరీరంలో ఆ, ఇంతమంది దేవీ దేవతలు ఆల్రెడీ ఉన్నారు, వెయ్యి కంటే ఎక్కువ. అర్థమైంది కదండి. ఇట్లా ఈ దేవీ దేవతలు అనేవాళ్ళు ఉన్నారు, కానీ జాగృతి కాలేదు. మనము వాళ్ళను మనం జాగృతి చేసుకోవాలి. ఏ విధంగా మనము ఆ, భక్తి మార్గంలోకి రావడం ద్వారా, ధ్యానం చేయడం ద్వారా, భక్తి మార్గంలో కొన్ని సాధనలు ఉంటాయి. ఆ, మంత్రజపము, భగవన్నామస్మరణ, నిత్యదీపారాధన, మళ్ళీ ఇంకా ఇంకా ఆరాధనా భావం మెయిన్గా ఆధారపడి ఉంటుంది. భగవంతుని పట్ల ఏ విధంగా మనం స్పందిస్తున్నాం అనే విషయం కూడా ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అంటే మానసిక బంధం అనేది భగవంతుడితో ఏర్పడ్డప్పుడు ఆ, ఇంకా తొందరగా భగవత్ జాగృతం అవుతాయి అని చెప్పొచ్చు. అంతేకాకుండా మంత్రశక్తి, మంత్రజపము, ఆ, భగవన్నామస్మరణ ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు మనకి ఆ మంత్రము సిద్ధి కలగడంతో సిద్ధి దేవతలు కూడా మన శరీరంలో.